రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏడాది పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా శ్రీకాళహస్తిలో మాజీ ఎమ్మెల్యే ఎస్సీవి నాయుడు ఆధ్వర్యంలో వేడుకలు నిర్వహించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రజల ఆకాంక్షల మేరకు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు అమలు చేస్తూ రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తున్నారని అన్నారు రాత్రింబవళ్లు కృషి చేస్తూ అమరావతి పునర్నిర్మాణంతో పాటు ఉచిత బస్సులు అమ్మకు వందనం అన్నదాత సుఖీబవా వంటి పథకాలు ప్రారంభించడం సీఎం దూరదృష్టికి నిదర్శనమని పేర్కొన్నారు వచ్చే దశాబ్దంలో అమరావతి రాష్ట్రానికి ఆదాయ వనరులుగా మారుతుందని అభిప్రాయపడ్డారు మాజీ సీఎం జగన్ వైసీపీ నాయకులు అనవసర విమర్శలు మానుకొని రాష్ట్ర అభివృద్ధికి సహకరించాలన్నారు మహిళలపై వ్యాఖ్యలతో వారినే కాకుండా రాష్ట్రవ్యాప్తంగా వ్యాప్తంగా మహిళలందరినీ అవమానించినట్లు అవుతుందని స్పష్టం చేశారు ఈ కారణంలో టీడీపీ నాయకులు సత్రవాడ ప్రవీణ్ కుమార్ ప్రకాష్ నాయుడు ప్రసాద్ నాయుడు ఈర్లా కిషోర్ సుబ్రహ్మణ్యం బాలాజీ నాయుడు హరినాయుడు సురేష్ నాయుడు తదితరులు పాల్గొన్నారు పార్టీ చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలతో పాటు నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేల్ని ఇచ్చినటువంటి హామీల ప్రకారం ప్రజలు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం చేస్తుంది హామీలన్నీ నెరవేరుస్తుందని నమ్మకంతో గెలిపించిన దానికి అవన్నీ కూడా వాళ్ళకి తెలియజేయండి అభివృద్ధి కార్యక్రమాలని దాంతోపాటు ఈరోజు తల్లికి వందనం ఏదైతే సూపర్ సిక్స్లో తల్లికి వందనం మాటించినాం కాబట్టి సుమారు ఎనిమిది వేల పైచులకు కోట్లతో ఈరోజు తల్లికి వందనానికి అందరూ తల్లిలకు మనం ఈరోజు ఇవ్వబోతున్నాం దాన్ని చెప్పండి అదేవిధంగా రేపు ఇరవయో తేదీ ఏదైతే సూపర్ సిక్స్లలోనే భాగంగా మనం రైతుకి ఇచ్చిన ఓ మాట రైతు అన్నదాత సుఖీభావ పథకం కింద ఇరవయో తేదీ రైతులందరికి కూడా వాళ్ళ ఖాతాలలో మనం డబ్బులు ఇచ్చిన మాట ప్రకారం వేయబోతున్నాం ఆగస్టులో ఇచ్చినటువంటి మాట ప్రకారం మహిళా సోదరి మండలందరికీ ఉచిత బస్సు సౌకర్యం కూడా కల్పించబోతున్నాం కాబట్టి దిగ్విజయంగా గెలిపించిన దానికి మనకు అధికారం ఇచ్చిన దానికి ఇవన్నీ వాళ్ళకి తెలియజేస్తూ ఇంకా కూడా మనం వాళ్ళకి ఇవ్వాల్సిన పథకాలన్నీ కూడా ఇస్తూ ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా ఇంకా హైకమాండ్ కూడా ఆలోచించి ఇంకా ఏం సౌకర్యాలు కావాలన్నా రాష్ట్రంలో ఉండే ప్రజలకి అవన్నీ చేస్తాము మీరు ఎక్కడికక్కడ ఎవరి పరిధిలో వాళ్ళు నాయకులందరూ కూడా మీరు ప్రసక్ తెలియజేయండి అని చెప్పిన దానివల్ల ఈరోజు మేము మిత్రులందరం కూడా ఇక్కడ మీ ముందర కూర్చోవడం మీకు తెలియజేయడం మా మిత్రులందరూ వచ్చినారు మీరు వచ్చినారు మీకు వాళ్ళకి అందరికీ నమస్కారాలు ఒకసారి ముందు స్టార్ట్ అయిపోయి మధ్యలో ఇది అయింది కాబట్టి ముందు వెనకలుగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఒక నియమావళి ప్రకారం నిబద్ధత ప్రకారం ముందుకు పోయేటటువంటి పార్టీ తిట్టుకు తిట్టు సమాధానం కాదేడా వాళ్ళు ఎన్ని తిట్టుకున్నా ఆఖరికి రాజధాని మహిళలను కూడా వాళ్ళు చేసిన ఉద్యమాన్ని స్వాతంత్రం రోజుల్లో కూడా ఎవరు ఊహించని విధంగా అక్కడున్న రైతులు మహిళలు రాజధాని కోసం మనందరం భవిష్యత్తులో ఇది ఏమవుతుందని భయపడినా వాళ్ళు పాపం మనం చూసినాం కాళాస్థల్లో కూడా మన ప్రకాష్ భూమి ఇచ్చినాడు అక్కడ స్టే చేసినారు ఇన్ని కిలోమీటర్లు నడిచి వెంకటేశ్వర స్వామికి మహానుభావ మా అందరి మనోభావాల్ని మా మనసులో ఉండే వేదనని నువ్వు అర్థం చేసుకొని ఆ దుర్మార్గులకి బుద్ధి చెప్పి మరి నువ్వు మాకు రాజధానిని విజయవాడలోనే మంచి రాజధాని వచ్చేటట్టు మమ్మల్ని దీవించని పాపం కాలినడకన మన తిరుమల గోడలు నడిచి రావడం జరిగింది ఎక్కడ కూడా ఎవరు వ్యక్తిగతంగా పోకూడదు రాజకీయాల్లో వ్యక్తిగతంగా ఎవరు పోయినా వాళ్ళకి మనం చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారు వన్ టైం అని వన్ టైం సెటిల్మెంట్ అయిపోతుంటారు కాబట్టి మనకు కావాల్సింది మన ప్రాంత అభివృద్ధి నిరుపేదల అభివృద్ధి చెప్పిన మాట ప్రభుత్వాలు ప్రజలకు తీర్చడం ఇవన్నీ చేసుకొని మరి ఈ విధంగా ఈరోజు తెలుగుదేశం చంద్రబాబు నాయుడు ఎంతో కష్టపడి ఆర్నిశలు కష్టపడి అసలు అందరికీ అర్థం కావడం లేదు ఆశ్చర్యమే ఎట్లా కష్టపడ్డాడు ఇంత టైము ఈ విధంగా అదేవిధంగా లోకేష్ బాబు కూడా మనం చూసినాం మన యువగాలంలో రాత్రి అనకుండా అన్ని వేల కిలోమీటర్లు నడిచి పార్టీకి వెనుదండుగా యువతనంతటిని నిలిపి మంచి మెజార్టీతో ఎవరి పరిధిలో వాళ్ళు అది మంత్రులు కావచ్చు లీడర్లు కావచ్చు అందరూ కూడా ఎవరి పరిధిలో వాళ్ళు చేసిన దానికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ప్రభుత్వం ప్రజాసేవకే కానీ ఈ ప్రభుత్వం భవిష్యత్తులో ఈ రాష్ట్రాన్ని అక్షర క్రమంలోనే కాదు ఆర్థికంగా అభివృద్ధిలో మొదటి స్థానంలో ఉంచేదానికి ప్రయత్నం చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడుకి లోకేష్ బాబుకి మంత్రి మండలికి అందరూ లీడర్లకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇచ్చిన మాటని ఎటువంటి పరిస్థితుల్లోనూ ఏ పథకాన్ని వదిలిపెట్టేది లేదు అన్ని పథకాలు అమలు చేసి ఇంకా కూడా కొత్త కొత్త పథకాలు కూడా ప్రవేశపెట్టి ప్రజలకి వాళ్ళకు కావాల్సిన అన్ని కార్యక్రమాలు తప్పక తెలుగుదేశం పార్టీ తెలు తెలి చేస్తుందని తెలియజేస్తూ ఈ మధ్యనే సాక్షి పేపర్కు సంబంధించినటువంటి కొంతమంది రాజధాని మహిళల్ని నీచంగా పదాలతో మనకు అది అవసరమా మనకు అక్క చెల్లి భార్య మరదలు తల్లి అందరూ ఉండారు మనకెందుకు వచ్చింది ఇది ఇంత నీచపు ప్రవర్తన అనేది మానసికమైనటువంటి వేదన నేను అదే చెప్పినా ఇప్పుడు ఇంతకుముందు చెప్పినప్పుడు ఎవరైతే ఉన్నారో అయ్యా జగన్మోహన్ రెడ్డి కష్టపడు ఏదైనా రాష్ట్రానికి అన్యాయం జరుగుతుంటే అడుగు మంచి పేరు తెచ్చుకో ఇదేం తిట్టా టోళ్లందరినీ ఈదుల మీద వదిలేసి ఆంబోతులతో పాటు ఈ విధంగా మాట్లాడితే ఓళ్ళు తిట్టుకొని నువ్వు తిట్టుకొని సమాజం నాశనం అవడం తప్ప ఈ సంస్కారంతో మొత్తం సర్వభ్రష్టిత్వం పెట్టిపోతావు రేపు కూడా నువ్వు వస్తే మళ్ళీ అంటున్నావు మొన్న రేపు వస్తే నేను చూపిస్తాను చూడని అది ఒక రాజకీయ నాయకుడు అనాల్సిన మాటేనా ఆ విధంగా మాట్లాడిన రాజకీయ నాయకుడు ఎక్కడైనా సక్సెస్ అయి ఉండాడా ఎంతోమంది పోయినారు ఫ్రాక్షనిస్టులు రౌడీలు రౌడీ షేటర్లు అందరూ పోయినారు మనకు అది వద్దు భవిష్యత్తులో నేనేం చేయగలుగుతాను ఈ రాష్ట్రానికి నేను ఎంత ఉపయోగపడతానో సమాజానికి అది ఆలోచిస్తే తప్ప నీకు మనశ్శాంతి ఉండదు ఆలోచిస్తే తప్ప ప్రజల హృదయాల్లో అంత మాత్రం కూడా చోటు దొరకదు కాబట్టి దయచేసి ఆ బాణి ఆ వాణిని మార్చుకొని ముందుకు పోవాల్సిందిగా ఈ రాష్ట్రం అభివృద్ధి చేసే తెలుగుదేశం పార్టీని బట్టి మంచి పనులు చేస్తే పొగుడయ్యా ఆ పొగడ్తలతో నీకే మంచి పేరు వస్తుంది కాబట్టి నువ్వు మారి సమాజానికి ఉపయోగపడి ఉందా జగన్ జగన్మోహన్ రెడ్డిని కూడా కోరుతున్నాను జై హింద్ జై